Hi friends, welcome back our channel. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి వచ్చేసింది కదండి. భోగి మంటల వెలుగులు, రంగురంగుల ముగ్గులు, గంగిరెద్దుల ఆటలు, ఈ సంబరాలు మనసుకు ఎంతో ప్రశాంతతనిస్తున్నాయి కదండి. కానీ ఈ పండుగ మనం ఎందుకు జరుపుకుంటామో తెలుసా? భోగి, సంక్రాంతి, కనుము, ముక్కనుము ఈ 4 రోజులు ఉన్న ప్రాముఖ్యత ఏమిటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. సంక్రాంతి పండుగ 4 రోజుల్లో మొదటి రోజు భోగి. ఈరోజు తెల్లవారుజామునే వెలిగించే భోగి మంటలు ఈ పండుగకు ఒక ప్రతీక. పాత వస్తువులను, పనికిరాని వస్తువులను మంటల్లో వేయడం అంటే మనలోని ప్రతికూల ఆలోచనలను, అహంకారాన్ని వదిలేసి నూతన సంతోషంతో కొత్త జీవితాన్ని ప్రారంభించమని సందేశం. అంతేకాదు, కొత్త కాంతికి స్వాగతం పలుకుతూ ఇది మన మనసులో చెడును ఆలోచనను వదిలేసి కొత్త జీవితాన్ని ప్రారంభించేదే ఈ భోగి మంటలు. అంతేకాదు, ధనుర్మాసం మొత్తం తిరుప్పావై పారాయణం చేసి చివరి రోజున అంటే భోగి పండుగ నాడున గోదాదేవి శ్రీ రంగనాథుడిని వివాహం చేసుకుంది ఈ రోజే అండి. గోదాదేవి పరిణయం అంటే గోదాదేవి మరియు శ్రీ రంగనాథుడి వివాహ ఘట్టము. దీనిని ధనుర్మాసం సందర్భంగా జరుపుకుంటారండి. గోదాదేవి ఆండాలని కూడా పిలుస్తారు. ఆమె చిన్నప్పటి నుండి శ్రీ రంగనాథుడిని ప్రేమించి చివరికి ఆయనని వివాహం చేసుకుంది భోగి రోజునే అండి. ఈ వేడుకను చాలా వైభవంగా నిర్వహిస్తారండి. అంతేకాదండి, ముగ్గు లేని వాకిలి చుక్కలు లేని ఆకాశం లాంటిది. ఆకాశంలో ఉన్న చుక్కలను తెచ్చి ఇంటి ముందు పరిచిన వాటిని కలిపితే వచ్చేదే ముగ్గు అని చిన్నప్పుడు వినేవాళ్ళము. సాధారణంగా ముగ్గులు వేయడం అనేది మన సంస్కృతి సంప్రదాయము. వాకిలి అనేది ఇంటి ముందు ముఖం అయితే ఆ ముఖానికి అందమైనది, అద్భుతమైన తిలకమే ముగ్గండి. ముగ్గు అనేది 10% డిజైన్ అయితే 90% ఎమోషన్ అండి. ప్రతిరోజు ఎంతో కష్టపడి ముగ్గు వేస్తాము. మరుసటి రోజు అదే ముగ్గుని తుడిచేస్తాము. అంటే నిన్నటి భారాన్ని వదిలేసి ఈరోజు కొత్త ఆశలతో మొదలుపెట్టేదే పాఠమే ముగ్గండి. ముగ్గు శాశ్వతం కాకపోవచ్చు, కానీ దాని వెనుక ఉన్న శ్రద్ధ శాశ్వతం అండి. చిక్కు ముగ్గులు చిక్కులను ఎలా విడదీస్తాయో నేర్పిస్తే, రంగుల ముగ్గులు జీవితాన్ని ఎలా ఆనందంగా రంగులమయం చేస్తుందో చూపించేదే ముగ్గండి. అలాగే భోగి రోజున సాయంత్రం జరిపే భోగి పళ్ళు చాలా ప్రత్యేకమండి. చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు ప్రాముఖ్యత తెలుసా మీకు? రేగి పళ్ళను బద్రీఫలం అంటారు. పురాణాల ప్రకారం శ్రీమన్నారాయణుడు బద్రీవనంలో రేగు చెట్ల రూపంలో ఉంటారని చెప్తారు. అందుకే రేగిపళ్ళను పిల్లల మీద పోస్తే అలే సాక్షాత్తు ఆ నారాయణుడి మీద పోసినట్టు ఆశీర్వాదాలు పిల్లలకు లభిస్తాయని అర్థమండి. అంతేకాదు, పిల్లల మీద చెడు దృష్టి పడితే ఆ భోగిపళ్ళ ద్వారా అవి తొలగిపోతాయని నమ్ముతారండి. భోగిపళ్ళల్లో మనం రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, బంతి పువ్వులు, రెక్కలు, రూపాయి బిళ్ళలు, అక్షితలు కలిపి పిల్లలపైన భోగిపళ్ళు తల చుట్టూ 3 సార్లు తిప్పుతూ తల మీద పోస్తారండి. ఇలా పోస్తే దిష్టి మొత్తము నరదిష్టి పోతుందని నమ్ముతారు. దీనివల్ల పిల్లలకి ఆయురారోగ్యాలు కలిగి ఎలాంటి దిష్టి అయినా తొలగిపోతుందని నమ్మకం అండి. డే 2 అండి. సంక్రాంతి లేదా Makara Sankranti తెలుగు వారికి అత్యంత ప్రాముఖ్యమైన పెద్ద పండుగ అండి. దీనిని పెద్ద పండుగ అని కూడా పిలుస్తారు. సూర్యుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే రోజే మకర సంక్రాంతిగా జరుపుకుంటామండి. ఇది పండగల చేతికి వచ్చే సమయం కాబట్టి దీనిని పంటల పండుగ అని కూడా అంటారండి. తెలుగు రాష్ట్రంలో ఈ పండుగను ప్రధానంగా 3 లేదా 4 రోజులు ఎంతో వైభవంగా జరుపుకుంటారండి. మకర సంక్రాంతి ఇదే అసలైన పెద్ద పండుగ. సూర్యుడు ధనుస్సు రాశి దాటి మకర రాశిలోకి ప్రవేశించే రోజు ఇది. దీనితో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుందండి. ఈరోజు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, మధ్యలో గొబ్బెమ్మలతో పల్లెటూరు కలకలలాడుతూ ఉంటుందండి. హరిదాసులు, గంగిరెద్దులు వారు ఆడుతూ పాడుతూ పండగ శోభని మరింత పెంచుతారండి. పల్లెటూరి వాతావరణంలో ఇంటి ముందు ఆవు పేడతో అందంగా అలికేసి రంగురంగుల ముగ్గులతో ఈరోజు ప్రతి ఇంటి ముందు చుక్కల ముగ్గులు తప్పనిసరి అండి. చుక్కలు కలుపుతూ వేసే ఈ ముగ్గులు దైవత్వానికి, సంస్కృతికి ప్రతీక అండి. ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను ముగ్గుల మధ్యలో పెట్టి పూలతో అలంకరిస్తారండి. ఈ గొబ్బెమ్మలను శ్రేయస్సును, ఆనందాన్ని ప్రతీకగా భావిస్తారు. ముగ్గు పైన పెట్టే గొబ్బెమ్మలను కృష్ణ పరమాత స్వరూపంగా భావిస్తారండి. అలాగే వీటిని పూజించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయని చెబుతున్నారు. రంగుల విషయానికి వస్తే పసుపు, కుంకుమ, ఆకుపచ్చ, ఎరుపు రంగులను ఎక్కువగా ఉపయోగిస్తారండి. అంతేకాదు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల కీర్తనలతో పండగ మరింత కళను సంతరించుకుంటుందండి. గ్రామాలలో ధనుర్మాస నెలల రోజులు హరిదాసులు తెల్లవారుజామునే గ్రామాలలో తిరుగుతూ సందడి చేస్తారండి. వారు తలపైన అక్షయ పాత్ర అంటే రాగి పాత్ర అండి. కాళ్ళకు గజ్జలు, చేతిలో చిడతలు మరియు తంబూర ధరించి హరిదాసులు సంకీర్తనలు చేస్తుంటారండి.
హరిదాసులు పాటలు పాడుతూ గజ్జలతో నృత్యం చేస్తూ ఇంటింటికి వెళ్తుంటారు. వాళ్ళు అలా సంకీర్తనలు పాడుకుంటూ తల వంచకుండా గృహస్థులు ఇచ్చే బియ్యాన్ని, కూరగాయలను దానంగా స్వీకరించి హరిదాసులు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుగా స్వరూపంగా భావిస్తారండి. వారికి దానం ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకుంటూ శుభప్రదమని నమ్ముతారండి. ఇవి మా చిన్నప్పుడు చాలా ఉండేవి, ఇప్పుడైతే చాలా వరకు కనుమరుగయ్యాయండి. ఇంకా ఈరోజు మకర సంక్రాంతి ప్రాముఖ్యత అండి. సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశించే కాలాన్ని మకర సంక్రమణం అంటారు. మకర సంక్రమణం సమయంలో సాయంత్రం 4:30 నుండి 6 గంటల మధ్యలో ఈ సంక్రమణం జరుగుతుందండి. ఆ సమయంలో అయ్యప్ప స్వామి అంటే శబరిమలలో కనిపించే మకర జ్యోతికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఇది అయ్యప్ప స్వామి దివ్యమైన ప్రకాశమని భక్తులు నమ్ముతారండి. అదే సమయంలో స్వామివారికి అభిషేకం చేస్తారండి గర్భాలయంలో. ఆ టైంలో ఆభరణాలండి అంటే వందల రాజు అనే ఒక రాజు వంశీయులు తెచ్చిన అంటే ఆభరణాలను స్వామివారికి అలంకరించి హారతిస్తారండి. ఈ పండగ కేవలం సరదా కోసమే కాదండి, దేవుని ఆదరణకు అత్యంత పవిత్రమైన సమయం అండి. రైతులు పండించిన పంట చేతికి వచ్చే సమయం కాబట్టి ఇది కృతజ్ఞతలు చాటుకునే పండుగ అండి. కొత్త అల్లుళ్ళు, బంధువుల రాకతో ఇల్లులు కలకలలాడుతూ సమయంలో అందరూ కలిసి మెలిసి ఉండే సందేశాన్ని ఈ పండుగ ఇస్తుందండి. మొత్తంగా సంక్రాంతి అనేది ప్రకృతిని, సూర్య భగవానుని మరియు మన సంప్రదాయాన్ని గౌరవించే ఒక పెద్ద గొప్ప పండుగ అండి. తదుపరి మూడో రోజు కనుమండి. కనుమ పండుగ ప్రాముఖ్యత. సంక్రాంతి సంబరాలలో మూడవ రోజైన కనుమను ముఖ్యంగా రైతులు పశువుల పండగగా జరుపుకుంటారండి. పశువుల పట్ల కృతజ్ఞతల అంటే వ్యవసాయంలో తమకు తోడుగా ఉండే ఆవులను, ఎద్దులను పూజించడం ఈ పండుగ ముఖ్య ఉద్దేశం అండి. ఈరోజు పశువులను శుభ్రంగా కడిగి వాటి కొమ్ములకు రంగులు వేసి పూలమాలలతో అందంగా అలంకరిస్తారండి. పశువులకు నైవేద్యంగా సమర్పించి వాటి పట్ల కృతజ్ఞతను చాటుకుంటారండి. అంతేకాదండి, గ్రామ దేవతలకు పొంగలి వంటి అంటే నైవేద్యం చేస్తారు కదా, అది గ్రామ దేవతకి పెట్టి పశువులకు పెట్టి మిగిలిన నైవేద్యాన్ని పొలంలో కూడా చల్లుతారండి. పంటలు బాగా పండాలని ఆ భూదేవిని నమస్కరిస్తారండి. పశువులకు నైవేద్యంగా సమర్పించిన తర్వాత కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ పండుగను ఎంతో సంతోషంగా జరుపుకుంటారండి. ఏడాది పొడవుగా పశువులను సంరక్షించిన పాలేర్లు, పశువుల కాపరులు మరియు పొలంలో పనిచేసే రైతులు, కూలీలు, భూస్థాముకులు తమ ఇంటికి పిలుస్తారండి. పిలిచి వాళ్ళకి బట్టలు పెడతారు. పిండివంటలు, భోజనాలు ఇవన్నీ పెట్టి బహుమతులు ఇచ్చి పంపిస్తారండి యజమానులు. ఇంకా సంక్రాంతి రోజున అంటే మూడో రోజు కనుమ రోజున రథం ముగ్గు వేస్తారు కదా, దాని వెనుక ఒక రహస్యం ఉందండి. సంక్రాంతి ముగ్గులు వేసే ఈ రథం సాధారణమైనది కాదండి. ఇది భారతీయ సంస్కృతిలో గొప్ప త్యాగశీలిగా పేర్కొన్న బలి చక్రవర్తి యొక్క రథం అండి. శ్రీమన్నారాయణుడు అంటే అర్జునుడికి శ్రీకృష్ణుడు ఎప్పుడైతే రథసారథి వహించాడో బలి చక్రవర్తి రథానికి కూడా సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణమూర్తే సారథిగా ఉన్నారండి. సంక్రాంతి పర్వదినాన ఇంటి ముందు రంగురంగుల రథం ముగ్గు వేయడం అంటే బలి చక్రవర్తిని మరియు ఆ భగవంతుడైన శ్రీమన్నారాయణుని ఇద్దరిని కలిసి మన ఇంటికి ఆహ్వానించినట్టే అండి. పండగ రోజు రథం తాడును ఇంటి ఇంటి నుండి వీధిలో వరకు ఎంతో పొడవుగా వేసుకుంటూ కలుపుకుంటూ వెళ్తారు కదండి. ఆ రథం తాడు ముగ్గు రూపంలో పక్క ఊరి వరకు వెళ్ళేలా చాలా పొడవుగా వేస్తారండి. ఇది మన సాంప్రదాయంగా వస్తుందండి ఈ ఆచారము. అలాగే పల్లెటూర్లలో చూస్తే ప్రతి గుడిలో ప్రతి దేవుళ్ళు అంటే వెంకటేశ్వర స్వామి, ఇలా చూడండి వెంకటేశ్వర స్వామి ఇలా రథాన్ని రోడ్డు మీదుగా తీసుకెళ్తారండి. ఇలా ఊరు మొత్తం ఊరేగిస్తారండి. ప్రతి రథాన్ని తొక్కుకుంటూ ఆ స్వామివారు ఊరు మొత్తం ఊరేగిస్తారండి. ఊర్లో ఉన్న గుళ్ళో ఉన్న ప్రతి దేవుళ్ళు ఇలా రథంతో రాముల వారండి రథం మీద ఊరేగుతారండి. చూడండి జనాలు ఎలా ఉన్నారో. ఆ రోజు మొత్తం కనుమ రోజు మొత్తము జనాలు ఊర్లోనే ఇలా రోడ్ల మీద ఉంటారండి. దేవుణ్ణి ఊరేగిస్తూ దేవుడితో అలా ఊరు మొత్తం తిరుగుతూ ఉంటారండి. చూడండి వన్ బై వన్ ముందు వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఈ రథం కదిలాక వెనక రాముల వారండి. ఆ రాముల వారి రథం కదులుతుంది. ఇట్లా వన్ బై వన్ రథాలన్నీ వెళ్తూ ఉంటాయండి. అంతేకాదండి, ఈరోజు కనుమ రోజు ప్రయాణాలు చేయడం మంచిది కాదని, ముఖ్యంగా పొరుగు గ్రామాలు వెళ్ళకూడదని ఒక నమ్మకం అండి. అంటే పూర్వకాలంలో పశువులపైనే కదండి ఎటైనా వెళ్ళాల్సింది. కనుమ రోజు పూజించి ఆ పశువులని మళ్ళీ ఊరు దాటించడము, వాటిని కష్టపెట్టడము ఇష్టం లేక అలా ఆచారం వచ్చిందండి. ఇదండి మూడో రోజు కనుము, లాస్ట్ డే ముక్కనుము. ఈరోజు తెల్లవారుజామునే ఇలా ధనుర్మాసం ముగ్గు, అంటే ధనుర్మాసం కంప్లీట్ అవుతుంది కదండి, క్లోజింగ్ అండి. ఈ ముగ్గుని క్లోజ్ చేస్తారు, తలుపులు మూయడం అంటారు కదా, రథం.